జై శ్రీరామ్. మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన త్రయంబకేశ్వరాన్ని దర్శిస్తున్నారు. అదిగోండి గర్భాలయంలో స్వామివారు ఆ విధంగా ఉంటారు. హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర. పరమేశ్వర స్వరూపులైనటువంటి పూజారి గారు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తున్నారు. అలా జలాన్ని తీస్తారు. అలా చేయితో తీస్తూ ఉండడం చేత ఆ లోపల ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనిపిస్తారు. కనిపించిన తర్వాత తాకి నమస్కరిస్తారు స్వామిని. ఇది ఈ స్వామివారు త్రయంబకేశ్వర స్వామివారు ఉత్సవమూర్తి. స్వామివారు ఉత్సవమూర్తి ఈ విధంగా హర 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 హర. అది గోదావరి నది. అది ఆ గోదావరి నదిలో ముంచుతున్నారు స్వామిని, అభిషేకం చేయిస్తున్నారు. చేసిన తర్వాత ఆ నదీ తీరంలో ఈ విధంగా ఇక్కడ పెట్టి పూజిస్తారు స్వామిని. భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు. హర హర మహాదేవ. అదిగోండి ఈ విధంగా త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం జరుగుతుంది. హరోం హర హర మహాదేవ మహాదేవ. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. హర హరోం హర హర మహాదేవ. మనము త్రయంబకేశ్వరం వెళ్ళినా కూడా ఇంత చక్కగా చూడలేము. అదిగోండి అందరూ మహానుభావులు ఒకరిని మించి ఒకరు మంచి వర్చస్సుతో వెలిగిపోతున్నారు అక్కడి పూజారులు. హర శంభో సదాశివ శంభో సదాశివ. ఆ విధంగా అభిషేకం చేసిన తర్వాత ఆ జలాన్ని తీస్తారు కుడి చేయితో. అదిగోండి ఇది అలంకార దర్శనం స్వామివారికి. తర్వాత ఉజ్జయినిలో ఏ విధంగా అయితే భస్మ హారతి చేస్తారో అలాగోండి భస్మంతో స్వామిని సేవిస్తున్నారు. హర హర మహాదేవ. ఈ విధంగా త్రయంబకేశ్వర స్వామివారి అలంకార దర్శనం ఎంత చక్కగా ఉన్నారు చూడండి స్వామి. హర హర మహాదేవ. అదిగోండి స్వామివారు. హరోం హర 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 నీలకంఠా పాహిమాం నీలకంఠా రక్షమాం. హరోం హర హర హర. భస్మహారతి చాలా అద్భుతంగా ఉంటుంది ఉజ్జయినిలో. ఆ విధంగా స్వామివారికి నమస్కరిస్తారు. ఇలా స్వామిని గోదావరి నదిలో అభిషేకిస్తారు. హర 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 హర. నీలకంఠుని శిరముపై నీళ్లు జల్లి పత్తిరి సుమంతనెవ్వాడు పారవైవ గంగిగోవు వాడింటి గాడి పశువు మల్లసురశాఖి వానింటి మల్లె చెట్టు. శివుడి శిరస్సు మీద కాసిని నీళ్లు అలా పోసి కాస్త బిల్వదళం పెడితే చాలు, స్వర్గంలో ఉన్నటువంటి కామధేనువు మరియు కల్పవృక్షము అభిషేకం చేసిన వాడి ఇంట్లో ఉండిపోతుందట. అంటే మొత్తం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి స్వామి మీద నీళ్లు పోసి బిల్వదళాలు పెడుతూ ఉంటే ప్రతిరోజు కూడా. అదిగోండి ఎంత అద్భుతంగా ఉన్నారు ఆహాహా స్వామివారు. అలా అలంకార దర్శనం అయిన తర్వాత స్వామివారిని జాగ్రత్తగా తీసుకొని వస్తారు.
తీసుకొని వచ్చి భద్రపరుస్తారు. అదిగోండి స్వామివారు, చక్కగా నమస్కారం చేసుకోండి. ఎంతో విశేషం అది. శంభో శంకర త్ర్యంబకేశ్వర రక్షమాం రక్షమాం. మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన త్ర్యంబకేశ్వర్లో 27వ తేదీ భక్తుల గోత్రనామాలు స్వామివారి ఆలయంలో చదివి గర్భాలయంలోని ఈ త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకించబోతున్నాము. హరిద్వార్ మరియు ప్రయాగ నుండి తీసుకొచ్చిన గంగాజలంతో త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకించబోతున్నాము. మీరందరూ కూడా మీ మనస్సుని త్ర్యంబకేశ్వర స్వామి మీద లగ్నం చేసి ఉంచండి. మీరు కూడా త్ర్యంబకేశ్వర్ వచ్చి స్వామిని సేవించిన ఫలితాన్ని పొందుతారు. ఇది స్వామివారి ఆలయం మరియు త్రిశూలం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. త్ర్యంబకేశ్వర అద్భుతమైన పుణ్యక్షేత్రం. హర హర మహాదేవ హర హర మహాదేవ. అదిగోండి, ఆహాహాహా, స్వామివారి అలంకార దర్శనం. పంచముఖ పరమేశ్వరుడు త్ర్యంబకేశ్వరుణ్ణి ఈ విధంగా 5 ముఖాలతో అలంకరిస్తారు. హరహర, అబ్బా బాబా, ఎంత సుందరం, ఎంత అద్భుతం. మన స్వామిని దర్శనం చేసుకోండి, స్వామి నామాన్ని భక్తితో జపించండి. ఎంతో విశేషం. త్ర్యంబకేశ్వరుని సేవించడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనే మనము ఈ విధంగా స్వామిని దర్శించగలము, మన గోత్రనామాలతో అభిషేకం చేయించుకోగలుగుతాము. అదిగోండి, ఈ విధంగా లోపల 3 శివలింగాలు ఉంటాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మొత్తం 3 శివలింగాలు ఈ విధంగా ఉంటాయి లోపల. అగోండి గోదావరి నది చూడండి, ఆ పక్కన ఊట వస్తోంది. అదిగోండి, అది గోదావరి నది. ఆ పుష్పం పక్కన వస్తోంది చూసారా జలం. ఆ జలం వస్తూనే ఉంటుందన్నమాట అలా. హర హర మహాదేవ శంభో శంకర. త్ర్యంబకేశ్వర స్వామికి జై.